ముందుగా గాంధీ జయంతి శుభాకాంక్షలు చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి, అలాగే నరేంద్ర మోడీ గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి, మరీ ముఖ్యంగా మా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారికి మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఎందుకంటే ప్రజలు ఎమ్మెల్యేలను ఎన్నుకుంటారు, ప్రజల కోరికలు ఎమ్మెల్యేలు వింటారు, ఎమ్మెల్యేలుగా ప్రజల సమస్యలు తీర్చాలనే మాకు ఆరాటం ఉంటుంది. ఆ ఆరాటాన్ని వెనకుండి నడిపించే మంచి ఎవరైతే అధికారులు ఉంటారో అప్పుడే ఆ ప్రభుత్వానికి కానీ, ఆ ఎమ్మెల్యేకి కానీ, ఆ ఊరికి కానీ మంచి పేరు వస్తుంది. అందులో భాగంగా మన సుమిత్ గారు అయితే మేము ఏదన్నా మనకి అది వీలు కాదు అని తెలిసిన పోయి ఆయన దగ్గర కూర్చొని డిస్కషన్ పెట్టినప్పుడు ముందు ఆయనలో ఒక చిరునవ్వుతో స్మైల్ ఉంటుంది. అంటే చేసేద్దాం, చేద్దాం, ప్రయత్నం చేయడంలో తప్పులేదని ప్రతి దాన్ని కూడా పాజిటివ్ గా స్పందించి ముందుకు తీసుకెళ్తాడు. కాబట్టి ఆ ఒక ముందుకు తీసుకుపోయే క్రమంలోనే మనకి కేంద్ర విద్యాలయం కూడా వచ్చింది. కాబట్టి మరొక్కసారి చిత్తూరు యువత తరపున ప్రత్యేక ధన్యవాదాలు సార్ మీకు. ఈరోజు గాంధీ జయంతి రోజు గాంధీ గురించి ఎవరికేం కొత్తగా చెప్పే పని లేదు. గాంధీవాదాన్నే ఈరోజు నరేంద్ర మోడీ గారు కానీ, మన చంద్రబాబు నాయుడు గారు కానీ వారి బట్టలు, వాళ్ళు వేసుకునే బట్టలతోనే తెలుస్తుంది వాళ్ళ మనస్తత్వము, వాళ్ళ నాయకత్వము. వారిని అనుసరించే మేమందరూ కూడా మాకు ఎవరన్నా ఒక స్ఫూర్తిదాయకమైన నాయకులు ఉండారు అంటే భారతదేశంలో నరేంద్ర మోడీ గారు ఒక కన్ను అయితే ఇంకొక కన్ను మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారు నిరంతరం కష్టపడుతుంటారు. వారిద్దరిని చూస్తే ఈరోజు ప్రపంచమే గర్వపడుతుంది. ఈ ప్రపంచంలో ఎక్కడికైనా మన భారతదేశపు ప్రధాని పోతున్నాడు అంటే ఈరోజు మన పవర్ ఏమనేది చూపిస్తున్నారు నరేంద్ర మోడీ గారు. అలాగే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కొన్ని దేశాలకు పోయినా ఆ దేశ ప్రజలతో పాటు ఆ దేశ అధికారులు, అక్కడ నాయకులు కూడా సెల్యూట్ కొడతారు అంటే అది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. అంటే వీరిద్దరూ, నేను ఒక సందర్భంలో చిన్న అప్పుడప్పుడు ఎక్కువ నేను అబ్జర్వర్ టీవీ చూస్తుంటాను. నరేంద్ర మోడీ గారు కూడా చెప్పారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గురించి. మహబూబ్ నగర్ నాగర్ కర్నూలు సభలో మోదీ గారు అయితే చంద్రబాబు నాయుడు గారిని లాగి కూర్చోబెట్టి, కానీ మీరు స్టార్ట్ చేయండి అని పక్కన కూర్చున్నాడు. అంతటి గొప్ప మనస్తత్వం ఉన్న నాయకుడు దేశానికి ఎవరన్నా అంటే అది నరేంద్ర మోడీ. అలాగే నరేంద్ర మోడీ గారు ఏది చేపట్టినా అది ప్రజలకు మంచి జరుగుతుంది అని భావించి మొన్న జిఎస్టి ఏదైతే అన్ని వస్తువుల పైన ధరలు ఎక్కువైపోయినాయి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, మళ్ళీ మనం ప్రజలకు ఏవో స్కీములు ఇస్తున్నాము అయినను వాళ్ళు సంతోషంగా లేదు అని తెలిసిన తక్షణం నరేంద్ర మోడీ గారు చాలా వాటిపైన, అంటే ముఖ్యంగా మహిళలకి పొద్దునే పాల కార్డు నుండి పనుకుని ట్యాబ్లెట్ వేసుకునే దాకా ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటన్నిటిపైన జిఎస్టి తగ్గించడం జరిగింది. ఆ జిఎస్టి తగ్గించిన క్రమంలో మా ఫైనాన్స్ శాఖ మంత్రివర్యులు పయ్యావుల కేశవన్న ముఖ్యమంత్రితో డిస్కషన్లో ఉన్నప్పుడు ఈ జిఎస్టీ పైన ఆంధ్ర రాష్ట్రానికి మరో ఎనిమిది వేల కోట్లు ఆదాయం తగ్గిపోతే మనం రాష్ట్రాన్ని ఎలా నడప నడపాలి నడపగలము అనే చర్చ వచ్చినప్పుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారంట, అది ప్రజలకి భారం తగ్గుతుందంటే అది కూడా ఒక మంచి స్కీమే కదా, మనం ఇంకొక స్కీమ్ పెట్టి ప్రజలకు తగ్గించే బదులు దీన్నే ఒక స్కీమ్గా ఈ జిఎస్టీ గురించి ప్రజల్లోకి తీసుకోపోమని అసెంబ్లీలో తీర్మానం చేసి ఫస్ట్ ఏకైక ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆ సందర్భంలో అసెంబ్లీలో ఉన్నాం, అసెంబ్లీ తీర్మానానికి వచ్చింది. ఏకపక్షాన అన్ని మూడు పార్టీలు కలిపి ఉమ్మడి కూటమిగా మన అసెంబ్లీ నుండి తీర్మానం చేసి పంపించడం. అంటే మన రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారు ఎలా అండగా నిలబడి ఆంధ్ర రాష్ట్రానికి క్యాపిటల్ లేదు, అమరావతి కట్టాలంటే నిధులు లేవు, అందులో రాష్ట్రాన్ని అయోమయంలో నెట్టేసిన గత ముఖ్యమంత్రి, అతని పేరు చెప్పడానికి కూడా ఇష్టం లేదు, గత ముఖ్యమంత్రి ఆ వైఎస్ఆర్ పార్టీని నడిపాడంటే ఏం నడిపాడంటే మొత్తమే దొంగతనాలు, ఎక్కడికక్కడ దొంగలకే సీట్లు ఇవ్వడము, ఎవరిపైన ఎక్కువ కేసులు ఉంటే వాడికి ఎమ్మెల్యే సీటు, ఎవడు ఎక్కువ దోచుకున్నాడని తెలిస్తే వాడు బాగా దోచిపెట్టి మళ్ళీ అతనికి వాటా ఇస్తాడని వాళ్ళకే బీఫారాలు. మన నియోజకవర్గంలో కూడా ఒక గొప్ప వ్యక్తికి ఇచ్చినాడు, అతను అతనే చెప్పుకుంటా ఉంటాడు నేను చాలా గొప్ప వ్యక్తి అని. ఆయనే చెప్పుకున్నాడు పదహైదు కేసులు ఉన్నాయి, ఆ కేసులు ఏవిరా అంటే రెడ్ శాండిల్, లిక్కరు, ఫ్రాడ్ చేసిన అన్నిటిపైన జైల్లో పంపించింది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే. మేమెవరు తెలుగుదేశం గురజాల జగన్మోహన్ ఏ కేసులో పెట్టలేదు, వాళ్ళని ఎక్కడే జైలుకు పంపించలే. వాళ్ళంతటా వాళ్ళే నామినేషన్ దాఖలు చేసినప్పుడు మా పైన ఇన్ని కేసులు ఉన్నాయని చెప్పుకున్న వ్యక్తి ఇంకొక వ్యక్తిని దొంగ దొంగ అంటూ ఉంటాడు. పొద్దున లేచి చెరువు తవ్వితే దొంగతనం అంటాడు, రోడ్లు వేస్తే కాంట్రాక్ట్ కమిషన్కే అంటాడు, లేదు ఇంకేమన్నా మంచి పని ఇప్పుడు కేంద్ర విద్యాలయం వచ్చిందంటే దానికి ఏం చెప్తాడు. అంటే అతనికి మంచి తెలియదు. కాబట్టి ఈ మంచి జరిగేదాన్ని ఓర్చుకోలేక ఎక్కడ ఏది జరిగినా దానికి ఎమ్మెల్యేకి లింక్ పెట్టేది. ఎమ్మెల్యే అసెంబ్లీలో ఉంటే కూడా ఇక్కడ ఎవడైనా ఏమైనా చేస్తే అది ఎమ్మెల్యేకే సంబంధం అంటాడు. కాబట్టి మళ్ళీ గాంధీలు పుట్టాలి అంటే ఇవన్నీ ఎందుకు చెప్పానంటే ఆ మహాత్ముడు వెళ్ళిపోయాడు కాబట్టి ఇట్లా మహాత్ములు తయారైనారు. గాంధీని చూపించచ్చు, గాడ్సేని చూపించచ్చు అంటే గాంధీని ఎవరిని చూపిస్తారో చిత్తూరు ప్రజలు ఆల్రెడీ నిర్ణయించి పట్టం కట్టారు. గాడ్సేని ఎవరిని చూపించాలో చూపించేసినారు. అది తెలుసుకుంటే బాగుంటుందని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ స్టేజ్ పైన ఉన్న అందరూ కూడా చాలా మంది ఉన్నాము, బలమైన టీము, మూడు ఉమ్మడి పార్టీ నాయకులు ప్లస్ అధికారులు, స్పెషల్గా మా కలెక్టర్ గారు, మా మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడే ఉన్నారు. వారిద్దరూ కూడా మనకి మంచి అధికారులు దొరకడం వల్ల మనం పనిచేయగలుగుతున్నాం. ఇంకా మన చిత్తూరుని శుభ్రంగా ఉంచుకునే క్రమంలో అనేక మంచి కార్యక్రమాలు చేపడదాం. Thank you so much. ఈ అవకాశం కల్పించిన బీజేపీ నాయకులకి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు సెకండ్ అక్టోబర్ గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా మనం జిల్లా వ్యాప్తంగా వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్, వాళ్ళు చేసిన త్యాగం ఈరోజు గుర్తు చేస్తున్నాము. మరియు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇచ్చిన ఆదేశం వరకు కూడా స్వచ్ఛత హీ సేవ, ఖాదీ సంబంధించి చేనేతలు వాళ్ళు కూడా బేసిక్లీ
తీసుకుంటామంటే మీరు వదలంటారా?
ముందుకు వెళ్ళాలి, ముందుకు రావాలి, వాళ్ళ ప్రొడక్ట్స్ కూడా అందరూ కొనాలి. ఈ సందర్భంగా కూడా ఒక చిన్న ఎగ్జిబిషన్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇప్పుడు నేను ఆర్గనైజర్స్ కి ధన్యవాదం తెలియజేస్తున్నాను. సో ఈ సంవత్సరం గత ఒక పదిహేను నెలల నుంచి చూస్తే జిల్లాలో కొన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతున్నాయి. నేను కూడా సిటిజన్స్ కి, జనాలకి ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను. స్వచ్ఛత ఈ సేవ, శానిటేషన్ గురించి అందరూ బేసిక్లీ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన కాంట్రిబ్యూషన్ ద్వారా
ఉండునా సార్? అవును సార్, అవును సార్,
కత్తిరి కత్తిరి బా
ఒక పది నిమిషాలు పడుతుంది.
మీ ఊరు, మీ సిటీ ఇంకా బాగా ఉంటే, అది అందరూ చేయగలిగితే బాగుంటుంది అని నేను కోరుతున్నాను.
అవును సార్.
మనం చూస్తున్నాము, మన శానిటేషన్ వర్కర్స్
బా కత్తిరేడా
బాబు
మార్నింగ్ నుంచి నాలుగు
కత్తిరి
కట్ చేసి
ఫోర్ ఏఎం నుంచి సాయంత్రం వరకు పని చేస్తుంటారు.
వాడు కవర్ చేయాలి నాయనా.
సిటిజన్స్ నుంచి కూడా కాంట్రిబ్యూషన్ ఉంటే మనం కొద్దిగా సాయం చేయగలిగితే ఒక యాభై శాతం వరకు వాళ్ళ పని తగ్గుతుంది. సో నేను అందరికీ ఒక్కటే కోరుతున్నాను, మీ చుట్టుపక్కన ఎప్పుడైనా మీకు ఒక అవకాశం దొరికితే మీరు శ్రమదానం చేయాలి, మీరు శానిటేషన్ ఇంప్రూవ్మెంట్ కోసం మీరు పనిచేయాలి. అదే మనం చేయగలిగితే ఖచ్చితంగా ముప్పై నుంచి నలభై శాతం ఆటోమేటిక్ గా వృద్ధి జరుగుతుంది, టూరిజం పెరుగుతుంది. మరియు బయట నుంచి ఎవరు వస్తే వాళ్ళు కూడా చెప్తారు, ఈ ఊరు బాగుంది, ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ బాగుంది, ఇక్కడ శానిటేషన్ ఉంది. సో ఈ సంవత్సరం థీమ్ కూడా శానిటేషన్. కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వివిధ రకంగా డైరెక్షన్స్ కూడా వస్తున్నాయి. మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ద్వారా కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ప్రతి ఒక్క నెల ఒక థీమ్ పెట్టి సిటిజన్స్ కి అవేర్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి, శానిటేషన్ గురించి అవగాహన పెరగాలి, మళ్ళీ మళ్ళీ చెప్పడం జరుగుతుంది. సో నేను ఈ సభ ద్వారా అందరికీ ఇది రిక్వెస్ట్ చేస్తున్నాను. రెండోది, ఖాదీ సంబంధించి మాట్లాడితే మనం ప్రైమ్ మినిస్టర్ గారు ఎప్పుడైనా చూస్తే ఆత్మనిర్భర్ భారత్, ఆత్మనిర్భర్ భారత్ గురించి మాట్లాడుతుంటారు. సో ఈ సందర్భంగా జిఎస్టి టూ పాయింట్ జీరో కూడా కొన్ని రిఫార్మ్స్ చేయడం జరిగినాయి. సో ఇప్పుడు బేసికలీ ప్రెసెంట్ సర్కమ్స్టాన్సెస్ చూస్తే, ప్రెసెంట్ సిచ్యువేషన్ చూస్తే, భారత రాష్ట్రంలో మనం ఏమేమి ఉత్పత్తి చేస్తున్నాము, భారత రాష్ట్రంలో ఏమేమి ప్రోడక్ట్స్ తయారు చేయడం జరుగుతున్నాయి, ఇది మనం అందరూ కొనగలిగితే మన ఆర్థిక వ్యవస్థ కూడా పెరుగుతుంది. సో ఈ సందర్భంగా గత ఒక నెల నుంచి ప్రతి ఊర్లో ప్లస్ మండల స్థాయి, జిల్లా స్థాయి క్షేత్రంలో కూడా కొన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతున్నాయి. సో నేను కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కూడా అందరూ నేర్చుకోవాలి జిఎస్టి టూ పాయింట్ జీరో గురించి. ఇంటర్నెట్లో రకరకాలుగా వివిధ రకరకాలుగా ఆర్టికల్స్ ఉన్నాయి, మీరు చదవాలి. మన అవేర్ ఉంటే కొంచెం మన ఎకానమీ పెరిగితే ఆటోమేటిక్గా కంట్రీ ముందుకు వెళ్తుంది. మనకి ఏమేం ఇష్యూస్ ఉన్నాయి కూడా రిజాల్వ్ అవుతాయి. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. థర్డ్, నిన్న కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు కేంద్రీయ విద్యాలయ, ఒకటి చిత్తూరు మండలంలో, ఒకటి కుప్పం మండలంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా శాంక్షన్ చేయడం జరిగినాయి. ఇది వచ్చే సంవత్సరం ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్, తొమ్మిది సంవత్సరం వరకు ప్రతి ఒక్క కేవీలో కేంద్ర ప్రభుత్వం ఒక వంద కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఉండొచ్చు, కన్స్ట్రక్షన్స్ కానీ, టీచర్ శాలరీస్ కానీ, హాస్టల్స్ మెయింటెనెన్స్ కానీ ఏమైనా ఉంటే వాళ్ళు ఖర్చు చేయడం ఖర్చు చేస్తుంది. ఇంకా కాకుండా చిత్తూరు జిల్లాలో ఇంకా కొన్ని సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్ రావాలి. సో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒకటి జవహర్ నవోదయ విద్యాలయ కూడా వాళ్ళు ప్లానింగ్ చేస్తున్నారు. బహుశా ఒక రెండు సంవత్సరంలో ఇది కూడా చిత్తూరు జిల్లాలో శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇది చేస్తే ఆ ఖచ్చితంగా విద్య రూపంలో అవగాహన పెరుగుతుంది. మన పిల్లలకి కూడా ఒక నేషనల్ స్థాయి ఎడ్యుకేషన్స్ మనం ఇవ్వగలిగితే వాళ్ళు కూడా ముందుకు వెళ్తారు అని నేను కోరుతున్నాను. సో నేను పేరెంట్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కూడా బేసిక్లీ చూస్తూనే ఉండాలి, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, కొంచెం టైం స్పెండ్ చేయాలి. ఇప్పుడు ఇది చూడడం జరుగుతుంది, పిల్లల మీద ఎప్పుడు మనం తక్కువ టైం స్పెండ్ చేస్తున్నామో వాళ్ళు వేరే రకంగా ఒక్కొక్క దారికి వెళ్తున్నారు. సో కొంచెం మీరు టైం స్పెండ్ చేస్తే, ఒక నిఘా పెడితే వాళ్ళు కూడా ఒక చెక్ అండ్ బ్యాలెన్స్ ఉంటుంది, వాళ్ళు కూడా ఒక కరెక్ట్ పాత్లో ఉంటారు. అది కూడా నేను కోరుతున్నాను. సో ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఒకవైపు మనం చూస్తున్నాం, భారతదేశ ఎదుగుదలలో రెండు వేల పద్నాలుగులో పదకొండో ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారతదేశం ఈ రోజు నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిన సందర్భంగా పాశ్చాత్య దేశాలు, ముఖ్యంగా అమెరికా, దాని మిత్ర దేశాలు ఏ విధంగా భారతదేశ ఎదుగుదలను అణిచివేయాలని చెప్పి ఈ రోజు మన మీద ఆంక్షలు వేస్తున్నారు, అర్థం పర్థం లేని ఆంక్షలు వేస్తున్నారు, మనం అందరూ చూస్తున్నాం. కానీ ఎన్ని ఆంక్షలు వేసినా భారతదేశాన్ని ఇంచు కూడా కదిలించలేకపోవడం మన స్వదేశీ సంకల్పం. స్వతంత్ర పోరాటంలోనే స్వదేశీ వస్తువులను ఆ రోజే మనం వాడాలని చెప్పి మహాత్మా గాంధీ గారు పిలుపునివ్వడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చాలా వరకు మనం స్వదేశంలోనే మనం అన్ని ఉత్పత్తులు చేసుకోవడం వల్ల ఈ రోజు అన్ని ఆంక్షలను కూడా తట్టుకొని భారతదేశం నిలకడైన అభివృద్ధిని సాధించగలుగుతా ఉంది. ఈ రోజు గౌరవ ప్రధానమంత్రి గారు కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నారంటే ఏదో వారు చెప్తున్నారులే మనకు చెప్తున్నారని కాదు, కానీ దీనిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి స్వయం సమృద్ధ, ఏ వస్తువైనా సరే భారతదేశంలో మన దేశానికి కావాల్సిన మన నూట నలభై కోట్ల మందికి సంబంధించిన ఏది ప్రోడక్ట్ అయినా మనమే ఉత్పత్తి చేసుకోగలిగిన స్థాయికి ఎదిగితే ప్రపంచంలో తిరుగులేని శక్తిగా భారతదేశం కావచ్చు, ఇటు ఆంధ్ర రాష్ట్రం కావచ్చు ఎదుగుతుంది. కాబట్టి ఆ సంకల్పంతో వారు నిరంతరం చేస్తున్న కృషికి మనం భారతీయులుగా, భారతదేశ పౌరులుగా మనం అందరం కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఏ వస్తువునైనా కావచ్చు, ఖాదీనే కావచ్చు, మనం కొనే ప్రతి వస్తువును మనం చూడాలి. ఇది స్వదేశంలో తయారైన వస్తువా, అందులోనూ మన రాష్ట్రంలో మన ప్రాంతంలో తయారైన వస్తువు అంటే మొదటి ప్రాధాన్యత అందుకే ఇవ్వాలి. ఇంకా ఆల్టర్నేటివ్ లేదు దీనికి, వేరే కొనాలన్నప్పుడే వేరే వస్తువు పోవాలి. కానీ లేదంటే లోకల్ వస్తువులను ఎక్కడికక్కడ కొనడం వల్ల ఇక్కడున్న చేతి వృత్తుల వారికి మనం అవకాశం కల్పించినట్టు అవుతుంది. ఇక్కడున్న ఫైనాన్షియల్ పొజిషన్ మనం పెంచిన వాళ్ళు అవుతాం. దీంతో పాటు ఈ స్వదేశీ ఉత్పత్తులకు సంబంధించి వచ్చింది కాబట్టి గౌరవ కలెక్టర్ గారికి ఒక విజ్ఞప్తి. మన గిరిజన కార్పొరేషన్, రాష్ట్ర గిరిజన కార్పొరేషన్ స్టాల్ ఒకటి ఉంది సార్, ఒక షాప్ ఉంది, నా షుగర్ ఫ్యాక్టరీ దగ్గర పెట్టారు. అందులో గిరిజనులు ఉత్పత్తి చేసిన సోపులు కావచ్చు, షాంపులు కావచ్చు, వివిధ ఉత్పత్తులు దొరుకుతున్నాయి. అది టౌన్ కు టీ ఆకులు, కాఫీ పొడి అన్ని ఉన్నాయి. టౌన్ కు దూరంగా అక్కడ ఉన్న వాళ్ళ ఎవరికి తెలియదు. నేను మామూలుగా అక్కడికి వెళ్ళి కొనుక్కోవాల్సి ఉంటాను ఇంటికని. సార్, టౌన్ మధ్యలో ఎక్కడన్నా మన మున్సిపల్ కాంప్లెక్స్ లో ఎక్కడన్నా షాప్స్ చూసి దాన్ని ఇక్కడికి తెచ్చి ప్రమోట్ చేస్తే అటు గిరిజన కార్పొరేషన్ వాళ్లకు మనం సపోర్ట్ చేయనట్టు ఉంటుంది. ఆ ఉత్పత్తులను ఎక్కువ మనం మార్కెట్ చేయడం వల్ల ఎంతో మంది గిరిజనులు ఉపాధి కల్పించే అవకాశం ఉంది. కాబట్టి ఆ షాప్ మీరు టౌన్ మధ్యలోకి ఎక్కడికన్నా మారిస్తే బాగుంటుందని చెప్పేసి మీకు విజ్ఞప్తి సార్.